నగరంలో సంసారనావ పార్ట్ 49 రచన మీనా కుమారి గారు. శ్రీనివాస్ శ్రీరాములు రైల్వే స్టేషన్కి వెళ్లారు. క్యాబ్ తీసుకొని భూషణం గారి దంపతులు, ఆదిశేషి గారి దంపతులు, అచ్చమ్మ జ్యోతి దంపతులు బిడ్డనెత్తుకొని అందరూ కలిసి వచ్చారు. వాళ్ళని తీసుకొచ్చిన ఫ్రెండ్కి thanks చెప్పాడు శ్రీరాములు. వెంటనే ట్రైన్ ఉంది, నేను వెళ్ళిపోతానని చెప్పి నాకు అర్జెంట్ ఫోన్ వచ్చింది, ఇంటి దగ్గర పనుంది శ్రీరాములు అని చెప్పి వెళ్ళిపోయాడు. ట్రైన్ ఎక్కినప్పటి నుంచి పాపం ఆ అబ్బాయికి ఫోన్లు వస్తూనే ఉన్నాయి అన్నారు దేవరాణి గారు. ఇంటి దగ్గరకు వెళ్ళగానే సోములు ఎదురు రావడంతో అచ్చమ్మ గారికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. జ్యోతి నరసింహ దంపతులిద్దరూ కూడా సోములు గారిని పలకరించారు. మనవడిని ఎత్తుకున్నారు సోములు. ఇల్లంతా జనంతో కలకలలాడుతూ ఉంది. అలివేలు అందరికీ కూడా ఏర్పాట్లు చూసింది. అందరూ ఫ్రెష్ అయి వచ్చారు. పని మనిషి టిఫిన్లు అన్నీ సిద్ధం చేసింది. శ్రీనివాస్ కావాల్సినవన్నీ కూడా తీసుకురావడంతో అందరికీ టిఫిన్ కార్యక్రమాలు ముగిశాయి. శ్రీవాణి తల్లిదండ్రుల దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంది. పావని తాతగారు నానమ్మ దగ్గరకు వెళ్ళింది. ఆ తర్వాత అమ్మమ్మ తాతగారు దగ్గరకు వెళ్ళింది. ఇబ్బంది పడకుండా అచ్చమ్మ గారి దగ్గర కూడా వెళ్ళింది. వివరంగా శ్రీరాములకి అందరికీ అర్థమైంది. బాబు ఎక్కడున్నాడు అని అదే పనిగా అటు ఇటు చూస్తుంది పావని పాప. వేరే బాబు అని ఈలోపు నరసింహం వాళ్ళ బాబు ఉండేసరికి ఒక రకంగా చూసింది పావని. శ్రీనివాస్ తెగ నవ్వుతున్నాడు పాపాయిని ఎత్తుకొని. ఎంత తెలివి అసలు పావనికి అంటూ ఇంతలో బాబు ఏడవడంతో తీసుకొచ్చింది అలివేలు. నర్సొచ్చి బాబుకి పాల సీసా ఇచ్చింది. ఈ పిల్లవాడెవరు అంటూ ఆశ్చర్యంగా అడిగారు అందరూ ఒకేసారి. అలివేలు కాస్త భయంగా లోపలికి వెళ్ళింది పని ఉన్నట్లు. జానకి మందుల ప్రభావంతో నీరసంగానే ఉంది. అందరి వైపు చూస్తూ ఏదేదో మాట్లాడాలి అన్న తపన పెరుగుతూ ఉంది జానకికి. ఒక్కొక్క మాట నోట్లో నుండి అలా బయటకు వస్తుంది. అది వినిపించడానికి వారం రోజులు కరెక్ట్ టైం పడుతుంది అని దానికి కూడా ఒక ఎక్సర్సైజ్ ఎన్నెన్నో చెప్పారు డాక్టర్లు. అలాగే చేస్తుంది శ్రద్ధగా జానకి. శ్రీరాములు ఆ విషయంలో చాలా శ్రద్ధగా చూస్తున్నారు భార్యను. శ్రీనివాస్ మాట్లాడుతూ జరిగిన విషయాలన్నీ చెప్పారు. దేవరాణి గారు మాట్లాడుతూ, అదేం పని, ఆ పిల్లవాడిని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకుంటే అదేలా ఎన్ని సమస్యలు వస్తాయో తెలుసా? పెరిగే కొద్దీ ఇంట్లో బిడ్డలకు ఇబ్బందులు వస్తాయిరా. శ్రీనివాస్, శ్రీరాములు నువ్వైనా చెప్పాలి కదా మంచి చెడ్డ అన్నారు దేవరాణి గారు ఒక రకంగా మాట్లాడుతూ. అలివేలు ఆశ్చర్యంగా వింటూ ఉంది అన్ని విషయాలు. రాత్రి భర్త చెప్పిన విషయాలు నిజమే అని తెలుసుకుంది. ఆ తర్వాత అత్తగారంటున్న మాటలకు ఏమిటి మాట్లాడేది, అంత ఇబ్బందులు ఏమొస్తాయని నవ్వుతూ అంటే భూషణం గారు ఎందుకు రావండి, రేపు శ్రీనివాస్కి పిల్లలు పుడతారు, శ్రీరాములకి ఇంకా పిల్లలు పుడతారు, ఈ పిల్లలంతా కలిసి వీడెవడు మా ఇంట్లో పెరగడానికి, వీడికేం పని అలా అడిగితే మనం సమాధానం ఏం చెప్తాము, లేనిపోని ఇబ్బందులు బాధలు పడాల్సి వస్తుంది, ఒకరికొకరు మనశ్శాంతి ఉండదు. రాబోయే రోజుల్లో ఒకవేళ ఈ పిల్లవాడికి సంబంధించిన వాళ్ళు వస్తే అలవాటు చేసుకున్న తర్వాత నరకం కనిపిస్తోంది. బిడ్డను పంపించాలంటే బిడ్డను ఉంచినా గాని జరిగే కాలంలో పెరుగుతున్న పిల్లల తెలివితేటలకు ఎన్నో గొడవలు వస్తాయి. అవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం సులువు అనుకోకూడదు. మనకు పిల్లలు లేకపోతే ఒకవేళ పిల్లలు పుట్టే అవకాశం లేకపోతే ఇటువంటి పనులు చేసినా ఇబ్బంది పడే అవకాశం ఉండకపోవచ్చు అని దేవరాణి గారు జరగబోయేది ఉన్నది ఉన్నట్టు కరెక్ట్గా చెప్పేశారు. అచ్చమ్మ గారు కూడా మాట్లాడుతూ, నేను అనుభవంలో కొన్ని చూశాను, ఎంతోమందికి పురుళ్ళు పోస్తాను. వేరొక ఆమెకు బిడ్డను ఇచ్చి ఆ తల్లి ఉండలేక వచ్చి మళ్ళీ ఆ ఇచ్చిన తన బిడ్డను తీసుకెళ్లడం, ఆ తర్వాత ఇద్దరు కూడా గొడవలు పడడం, బిడ్డ అసలైన తల్లి దగ్గరకు వెళ్ళిపోవడం జరిగింది. ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి. నిజమే వదిన గారు అన్నది అచ్చమ్మ. వసుధమ్మ మాట్లాడుతూ, మనం మన తరపు నుండి ఆలోచించడం మానేసి ఈ బిడ్డకు సంబంధించిన వారి గురించి ఆలోచిస్తే వారి వంశంలోని బిడ్డ ఇక్కడ ఉంటే వారికి ఎంత బాధగా ఉంటుంది, ఆ విషయాన్ని కూడా మనం ఆలోచించుకోవాలి కదా అని చెబుతున్నప్పుడు అప్పుడే శ్రీకృష్ణ లోపలికి అడుగుపెట్టాడు. ఇల్లంతా జనాన్ని చూసి ఆశ్చర్యంగా నవ్వుతూ ఉన్నాడు. శ్రీవాణి శ్రీకృష్ణ వైపు చూసి ఒక రకమైన ఆనందంగా చూస్తూ తల వంచుకొని నవ్వుకుంది. వచ్చాడు శ్రీకృష్ణుడు, ఇక అందరికీ నవ్వులు తెప్పిస్తాడు, ఆనందాలు కురిపిస్తాడు అని ముచ్చటపడింది మనసులో. ఎప్పుడైనా గొడవలున్నా లేక ఏదైనా ఇబ్బందులున్నా క్షణాల్లో వచ్చి అక్కడ సందడి వాతావరణాన్ని సృష్టించేస్తాడు కృష్ణ పరమాత్మ అని నవ్వుకుంది మనసులో శ్రీవాణి. శ్రీకృష్ణ వైపు వసుధమ్మ గారు అలాగే చూస్తూ ఉండిపోయారు. శ్రీకృష్ణ అందరూ తన వైపు చూశారు అని జోక్ చేసేవాడు. వసుధమ్మ గారి వైపు చూస్తూ అలా నిలబడిపోయాడు. అమ్మ అన్నట్లుగా అనిపించింది. మా అమ్మ ఎలా ఉంటుందో కూడా మాకు తెలియదు. వసుధమ్మ గారిని చూస్తుంటే శ్రీకృష్ణకు ఎందుకో అమ్మలా అనిపించింది. అందరూ ఎందుకు ఆశ్చర్యపోతున్నారు కళ్ళకు కట్టినట్లు తెలుస్తుంది. చాలా వరకు నేను ఈ అమ్మ పోలికల్లో ఉన్నాను, ఈ అమ్మకు పుట్టిన బిడ్డ పోలికల్లో ఉన్నానన్నమాట నిజమే కదూ అని అలాగే ఉన్న శ్రీకృష్ణ కళ్ళల్లోకి వసుధమ్మ గారు చూశారు. ఇంతలో శ్రీకృష్ణకు ఫోన్ వచ్చింది. శ్రీకృష్ణ ఎక్కడున్నావురా, ఉదయాన్నే వెళ్ళావు అంటూ చంద్రశేఖర్ గారు ఫోన్ చేశారు. నాన్నగారు మేము ఇక్కడున్నాము, శ్రీనివాస్ గారి ఇంటి దగ్గర ఉన్నాము, అందరూ వచ్చి ఉన్నారు, ఇక్కడ ఇల్లంతా చాలా సందడిగా ఉంది, నేను కాసేపు ఆగి వస్తాను అని ఫోన్ పెట్టేశాడు. అందరూ నన్నేదో చూస్తూ ఆట పట్టిస్తారు అని ఎగతాళి చేసిన మాట నిజమే, కానీ ఈరోజు నాకు ఈ అమ్మను చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది, ఎందుకో తెలియదనుకున్నాడు మనసులో శ్రీకృష్ణ. ఈలోపు ఆదిశేషయ్య గారు బిడ్డ వైపు అలాగే చూస్తూ, రెండు మన వసుంధరలాగా ఉన్నాడు కదా వసుధమ్మ అంటూ ఆశ్చర్యంగా మాట్లాడారు. అవునండి, దాన్ని చూసినట్లు ఉంది, ఈ వయసులో ఇలాగే ఉండేది, ఆడపిల్ల కాబట్టి జడ బొట్టు అన్నీ ఉంటాయి, కానీ ఆ ముఖం, కళ్ళు, ముక్కు, ఆ పెదాలు అంతా అలాగే ఉన్నాడు వసుంధరలా అంటూ ఇలా రా బాబు అని ప్రేమగా పిలిచారు వసుధమ్మ శ్రీకృష్ణను. పని మనిషి అందరికీ కాఫీ టీలు తీసుకొచ్చింది. వసుధమ్మ గారి దగ్గర కూర్చున్నాడు శ్రీకృష్ణ. అలివేలు జానకి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. బాబు, ఏ తల్లి కన్న బిడ్డవు, నేను కన్నట్లుగా అనిపిస్తుంది, నిన్ను చూస్తుంటే నా బిడ్డవే అనిపిస్తుంది, నీ రూపు అలాగే ఉంది అంటూ ఆ బాబుని అలాగే చూస్తూ ఉన్నారు ఆనందంగా. ఆమె కళ్ళల్లో కన్నీరు జారిపోతున్నాయి. కళ్ళ ముందు నిలిచి అమ్మ అని పిలిచినట్లు అనిపించింది. ఆ మధురమైన భావన ఆమె మనసును ఆనందంగా పరవశించేలా చేసింది. భార్య మనసులో విషయాన్ని గ్రహించిన ఆదిశేషయ్య గారు కూడా వసుధమ్మ భుజం తట్టారు నిభాయించుకో అన్నట్లుగా. శ్రీనివాస్ నవ్వుతూ, ఏంటి శ్రీకృష్ణ, అందరూ నిన్నేదో అలాగే చూస్తూ ఉంటారు, నా పని ఖాళీ అంటూ మమ్మల్ని అల్లరి పెట్టావు, ఇప్పుడు అత్తయ్య గారి దగ్గర కూర్చొని కదలకుండా నువ్వు చూస్తూ ఉన్నావే అంటూ నవ్వేశాడు. ఒక్కసారిగా మన శ్రీకృష్ణకు ఏమైందో అంటూ శ్రీరాములు కూడా నవ్వాడు. దేవరాణి గారికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. పోలికలుండడం గొప్ప, నిజంగా అసలు సంబంధం లేని వ్యక్తుల మధ్య ఇంత పోలికలు ఎలా ఉంటాయి? అసలు వసుధమ్మ దగ్గర కూర్చుంటే ఆ తల్లి బిడ్డలాగా అనిపిస్తున్నాడు శ్రీకృష్ణ. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ శ్రీకృష్ణ రూపురేఖలకు పైగా తన పెద్ద కోడల్లాగా ఉన్నాడు. అందరికీ కళ్ళు చెమర్చాయి. వసుంధర గుర్తుకొచ్చింది. శ్రీరాములకు కాసేపు అలాగే చూడాలనిపించింది శ్రీకృష్ణ వైపు. శ్రీకృష్ణ ఈరోజు అదేమీ గమనించే పరిస్థితుల్లో లేడు. తల్లి వైపు అలాగే చూడాలనిపిస్తుంది. అలాగే ఆదిశేషి గారి వైపు కూడా అలా చూస్తున్నాడు. ఏదో ఏమిటో తెలియని అనుబంధంగా అలా చూస్తూ ఉండాలనిపించింది. మా అమ్మ ఉంటే అన్న భావన కలిగింది కాసేపు శ్రీకృష్ణకు. ఈ బిడ్డను చూస్తుంటే నా కడుపులో పేగుబంధం కదిలినట్లుగా, ప్రేమబంధం పొంగినట్లుగా ఏదోలా అనిపిస్తుంది ఎందుకు అని వసుధమ్మ గారు అనుకుంటూ ఉన్నారు. అచ్చమ్మ గారు ఆశ్చర్యంగా చూస్తున్నారు. మనిషిని పోలిన మనిషి ఇంత స్పష్టంగా, అది కూడా మగబిడ్డ ఇలా ఉండడం అంటే ఆశ్చర్యం కదూ అనుకున్నారు. తెలియని వారంతా ఆశ్చర్యంగా చూశారు. వసుధమ్మ అప్రయత్నంగా తనకిచ్చిన స్వీట్ శ్రీకృష్ణ నోట్లో పెట్టింది. శ్రీకృష్ణ కూడా ప్రేమగా తింటూ అమ్మా అన్నాడు. ఆ పిలుపుకు వసుధమ్మ గారు ఎంతో ఆనందపడిపోయింది. అలివేలు జానకి ముచ్చటగా చూస్తున్నారు శ్రీకృష్ణ వైపు. నిజంగా ఇంత పోలికలు ఉండడం అనేది అసాధ్యమైన విషయం, ఎప్పుడూ జరగని విషయం అని ఒకరికొకరు చిత్రంగా చెప్పుకున్నారు. జానకికి ఎన్నో మాట్లాడాలని తప్పించిపోతోంది మనసు. కానీ డాక్టర్ గారు కొన్ని విషయాలు చెప్పడంతో మౌనంగా ఉండిపోయింది. ఇల్లు వాతావరణం అంతా చూసిన దేవరాణి గారు, అంతా బాగుంది ఇక్కడ, అయినా రావటమే అన్ని రకాల చెట్లు పెట్టేశావా అలివేలు అంటూ నవ్వారు దేవరాణి గారు. ఆ బాబుని ముద్దుగా కావేరి కొడుకు కాబట్టి కవి అని పిలుస్తూ ఉంది అలివేలు. ఆ పేరు అందరికీ నచ్చింది, అదే పెట్టి పిలుద్దామనుకున్నారు. ఈ బాబుకు సంబంధించిన బంధువులు వాళ్ళు ఎక్కడ ఉంటారు శ్రీనివాస్ కనుక్కొని ఇక్కడ ఉన్న బిడ్డ గురించి ఇన్ఫర్మేషన్ మరి బంధువులకి అందించి వారి దగ్గరకు చేర్చేయి బాబుని నువ్వే అని చెప్పారు దేవరాణి గారు. అలివేలు బాబుని ఎత్తుకొని ఉంది. కవి, నిన్ను మీ నాన్న పట్టించుకుంటాడా? మీ అమ్మనే పట్టించుకోకుండా కడుపుతో ఉన్న ఇల్లాలు బతికిందో చచ్చిందో కూడా తెలుసుకోనివాడు నిన్ను మాత్రం పట్టించుకుంటాడా? నిన్ను మీ నాన్నకు అప్పచెబితే నువ్వు ఆనందంగా ఉంటావా అని అడుగుతూ ఉన్న అలివేలు కళ్ళల్లో నీళ్లు అలా జారిపోతూ ఉన్నాయి. కవి నల్లటి రూపమైనా కూడా చక్కగా వాళ్ళమ్మలాగా కలగా ఉంటుంది ముఖం.
జానకి అలా ఎందు అని మిగిలిన మాటలు మాట్లాడలేక అవస్థపడుతూ ఉంది. వెంటనే పలక తీసుకుని రాయబోతుంటే శ్రీరాములు లోపల నుండి వచ్చి పలక బలపం తీసుకొని పైన అటక మీద పెట్టేశాడు. ఇవి నువ్వు వాడకూడదు, మాట్లాడడానికే ప్రయత్నించు. చెప్పిన ఎక్సర్సైజ్లు అన్నీ చేస్తూ మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా నీకు మాటలు వస్తాయి, పూర్తిగా వస్తాయి. అవి కొద్దిగా నెల రోజులు ఇబ్బంది పెడతాయి, కానీ తర్వాత హాయిగా ఉంటుందని డాక్టర్ గారు చెప్పారు కదా నిన్ననే, ఎందుకలా అంటూ ఉన్న భర్త వైపు చూసి నిజమే, కానీ ఇప్పుడు నా మనసులో మాట చెప్పాలి కదా అని అనుకుంటూ అది అంటూ ఉన్న భార్య వైపు చూసి ప్రయత్నించి చెప్పు మరి అంటూ నవ్వారు శ్రీరాములు. అలివేలు కళ్ళల్లో నీళ్లను చూసి నీ మాటలు నేను విన్నానమ్మా, నారు పోసిన భగవంతుడు నీరు కూడా పోస్తాడు అన్నట్లుగా ఈ బిడ్డ ఈనాడు కొద్ది రోజులు మన దగ్గర ఉండాలి అని ఉన్నాడు. తర్వాత వాడికి కావలసిన వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. అక్కడ సుఖంగా ఉన్నాడా లేదా అన్న విషయం భగవంతుడికి తెలుస్తుంది. ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి మన మనసులు బాధ పెట్టుకొని మనల్ని ప్రేమగా చూసుకునే వారి మనసును కూడా బాధ పెట్టడం భావ్యం కాదు కదా అలివేలు. ఇంకా చిన్నపిల్ల మనస్తత్వంగా ఆలోచించడం వదిలేసి శ్రీనివాస్ చెప్పిన విషయం కరెక్ట్గా ఉంది, పెద్దవాళ్ళందరూ కూడా చెప్పిన విషయం కరెక్ట్గా ఉంది, ఆ ప్రకారం నడుచుకుందాం. శ్రీనివాస్ను ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ అడ్రస్లు అవి సేకరించమని చెప్పాను. శ్రీనివాస్ ఫోన్ చేశాడు, అవి దొరికినట్లు ఉన్నాయి, నేను వెళ్తున్నాను అన్నారు శ్రీరాములు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. శ్రీరాములు అప్పుడే వచ్చిన శ్రీకృష్ణ ఇద్దరూ కారులో వెళ్ళిపోయారు. శ్రీరాముల కోసం శ్రీకృష్ణని పంపించారు శ్రీనివాస్. రాత్రి శ్రీనివాస్ తనతో మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చాయి శ్రీరాములకి. అన్నయ్య, రోజు రోజుకి పిల్లాడి మీద ప్రేమ పెంచుకుంటుంది అలివేలు. అలివేలు మనస్తత్వం నాకు తెలుసు, త్వరగా మర్చిపోలేదు ఏ విషయాన్ని కూడా. అందుకే ఆ బిడ్డను వాళ్ళకు అప్పచెప్పడం మన ముఖ్య ధర్మం అని చెప్పిన తమ్ముడు మాటలకు అవును అంటూ వాళ్ళ వివరాలు తెలుసుకోవడానికి ముందు ప్రయత్నించని చెప్పారు శ్రీరాములు. శ్రీనివాస్ అలాగే ఆఫీస్కి వచ్చిన తర్వాత అంతకుముందు చెన్నైలో వాళ్ళున్న ఇంటి దగ్గర నుంచి తెలిసిన వాళ్లకు ఫోన్ చేసి వాళ్ళ అడ్రస్లన్నీ కనుక్కున్నాడు. ప్రస్తుతానికి వాళ్ళ అడ్రస్ చిక్కింది. కావేరికి కొడుకు పుట్టాడు అన్న విషయాన్ని కావేరి అత్తగారింటి పక్క వాళ్లకు తెలిసింది ముందుగా. ఇక వాళ్ళు త్వరగానే వస్తారు. ఆ ఇంటి వాళ్ళ అభిప్రాయాలు కూడా ఏమిటో కనుక్కొని చెప్పవలసిందిగా శ్రీనివాస్ చెన్నైలో ఉన్న తన తెలుగు స్నేహితుడికి చెప్పాడు. తప్పకుండా చెబుతాను, నేను అక్కడికే వెళ్తున్నానని చెప్పాడు. శ్రీరాములు శ్రీనివాస్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాడు. చంద్రశేఖర్ గారు నవ్వుతూ పలకరించారు. శ్రీరాములు నవ్వుతూ, ఇక్కడ ల్యాండ్స్, ఇక్కడ వాతావరణం చూస్తుంటే చెరుకు రసం తీసే ఫ్యాక్టరీలు రైస్ మిల్లులు ఈ ఏరియాలో ఉంటే చాలా బాగా క్లిక్ అవుతాయి. శ్రీనివాస్ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది అని చెబుతూ ఉంటే దారి వెంట వస్తూనే ఇన్ని లెక్కలు వేసేశారా బావగారు అంటూ నవ్వేశాడు శ్రీకృష్ణ. కొంటె పిల్లాడు అని నవ్వుకున్నారు ముచ్చటగా కొడుకు వైపు చూసి చంద్రశేఖర్ గారు. చంద్రశేఖర్ గారు అన్నదమ్ముల దగ్గర కూర్చొని మంచి చెడ్డ చెప్తున్నారు. ఆ బిడ్డను వాళ్లకు అప్పచెప్పడమే మంచిది అని ఆయన చెప్పారు. అసలు వాళ్ళు ఎవరు ఏమిటి అని ఆరా తీస్తే వాళ్ళది కాస్త ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ అని, మొరటు మనుషులు అని తెలిసింది. కావేరి భర్తకు పెళ్ళయింది అన్న నిజం కూడా తెలిసింది. కానీ తన వంశోద్ధారకుడు అని తెలిసిన తర్వాత బిడ్డను వదులుకోలేరు. ఎందుకంటే బిడ్డ చాలా వరకు వాళ్ళ పోలికల్లోనే ఉన్నాడు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ కావేరి ఎక్కడుంది, ఏమిటి, మీకెలా తెలుసు అంటూ అనుమానంగా ఉండేసరికి ప్రశ్నలు వేస్తూ ఏదైనా ఇబ్బంది పెడతారేమో అన్న ఆలోచనతో మాట్లాడారు శ్రీరాములు శ్రీనివాస్. అనుమానం ఉన్నప్పుడు మనం ఏమీ చెయ్యకపోయినా అనుమానం అనుమానమే. అలా అని మనం రోజులు గడిపే కొద్దీ లేనిపోని ఇబ్బందులు మన ఇంట్లో కూడా ఏర్పడడం అనవసరం కదా. అందుకనే మీరు తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. తగ్గ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి సమాధానం చెప్పగలిగిన వాళ్ళు, ఇబ్బంది లేదు అంటూ ధైర్యం చెప్పారు చంద్రశేఖర్ గారు. గొడవలకు వస్తే ఇబ్బంది ఏమీ లేదు, కానీ కుటుంబాల జోలికి వస్తే ఇబ్బంది అని ఆలోచనలో ఉన్నాడు తమ్ముడు అన్నారు శ్రీరాములు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. అందుకని మనం ఒక వ్యూహం ప్రకారం వాళ్ళను రప్పించి వాళ్ళు ఏ మాట మాట్లాడకుండా విడిగా మనం ఏర్పాట్లు చేద్దాం. అందుకు తగ్గ మనుషులు ఉన్నారు ఇక్కడ కూడా, నాకు బాగా తెలిసిన వాళ్ళే అంటూ నవ్వేశారు చంద్రశేఖర్ గారు. కావేరీ కుటుంబం వాళ్ళు మరుసటి రోజు వస్తాము అని తెలియజేశారు చంద్రశేఖరరావు గారికి. చంద్రశేఖర్ గారి హాస్పిటల్లో వర్క్ చేస్తూ అక్కడే ఉంటూ బిడ్డను కన్నట్లుగా కబురు తెలియజేశారు. అందుకు చెప్పాల్సిన విషయాలన్నీ కూడా తమిళంలో చంద్రశేఖర్ గారు కరెక్ట్గా చెప్పారు వాళ్లకు. ఈ సమస్య తీరిపోయేలాగానే ఉంది. చంద్రశేఖర్ గారు చాలా పలుకుబడిన కలిగిన వ్యక్తి. అటు చెన్నైలో కూడా ఆయనకు చాలా పలుకుబడి ఉంది అని అర్థం చేసుకున్నారు శ్రీరాములు శ్రీనివాస్. చంద్రశేఖర్ గారి అల్లుడు వస్తున్నట్లు తెలిసింది. ఆయన రావడమే తన భార్యను తీసుకుని ఇతర దేశాలు వెళ్ళిపోతానని, బిడ్డ కూడా అక్కడే పుడుతుందని, వాళ్లకు గ్రీన్ కార్డు కూడా కావాలని, ఇంకా మరెన్నో విషయాలు చంద్రశేఖర్ గారి అల్లుడు చెప్పడం జరిగింది. చంద్రశేఖర్ గారికి దిగులుగా అనిపించింది. అమ్మాయిని ఎంతో గారాబంగా పెంచుకున్నాడు. కానీ అల్లుడు తనతో ఇతర దేశాలు తీసుకువెళ్తున్నాడు. ఇద్దరు డాక్టర్లే. అక్కడ ఒక పెద్ద హాస్పిటల్లో మెయిన్ బాధ్యతలు అప్పగించేసరికి అల్లుడు చాలా సంతోషంగా ఉన్నాడు. కూతురు నందన కూడా ఒప్పుకుంది. తన మీద బెంగ కొద్ది రోజులకు అయిపోతుంది. బాగా భార్యాభర్తల బంధం అన్నిటికన్నా గొప్పది. వారి ప్రేమకు మధ్యలో ఎవరూ ఉండకూడదు. తన కోసమని తన బిడ్డ ఆనందాన్ని దూరం చేసుకోకూడదు కదా అనుకుని పంపడానికి నూటికి నూరు పాళ్ళు ఇష్టమైనట్లుగా ఒప్పుకున్నారు చంద్రశేఖర్ గారు.
ఎంత చిత్రంగా ఉంది శ్రీనివాస్, మనం మన దగ్గర ఉన్న పిల్లవాడిని కావేరి కుటుంబ సభ్యులకు ఇవ్వాలని మనం అనుకుంటున్నాం. అలాగే అటువంటి పరిస్థితిలోనే చంద్రశేఖర్ గారికి తన కూతుర్ని ఇతర దేశాలు పంపించాల్సిన అవసరం వచ్చింది. అటు మనకు ధైర్యం చెప్పిన తర్వాత ఆయన మొహంలో భావాలు మారాయి. వాళ్ళ అల్లుడి గారి మాటలు వింటున్నప్పుడు ఆయన కళ్ళల్లో తెలియని బాధ కనిపించింది కదూ అన్నారు శ్రీరాములు. నిజమే ఆ విషయం అన్నాడు శ్రీనివాస్. శ్రీకృష్ణకు ఎంతో దిగులుగా ఉంది అక్క వెళ్ళిపోతుంది అని తెలిసి. కానీ తండ్రి అన్ని విషయాలు చెప్పడంతో శ్రీకృష్ణ మామూలుగా అయిపోయాడు. నిజమే, అక్క జీవితం అనేది మన దగ్గరే ఉండదు కదా, బావగారితో వెళ్ళిపోవాల్సిందే, కాన్పయ్యే వరకు ఇక్కడ ఉంటుంది అనుకున్నారు. కానీ అక్కడికి అర్జెంటుగా వెళ్లాల్సిన అవసరం వచ్చిందంట. తప్పని విషయంగా వచ్చి తన భార్యను వెంటనే తీసుకెళ్తున్నట్లుగా అల్లుడు చెప్పడంతో కాదు అనలేకపోయారు. మరొకటి రోజు సాయంత్రానికి కావేరి కుటుంబ సభ్యులు వచ్చారు. చంద్రశేఖర్ గారి మరికొందరు పెద్ద మనుషులు కూర్చునున్నారు. అక్కడ ఆ బిడ్డ గురించి వివరాలు చెప్పారు. కావేరి అక్కడ ఉన్నప్పటి ఫోటోలు, ఆమె గర్భిణీగా ఉన్నప్పటి విషయాలు, స్కానింగ్ రిపోర్టులు, ప్రతి విషయాలు కూడా చూపించారు. ఫైలు. కావేరి భర్త చాలా మొరటుగా ఉన్నాడు. ఆ బిడ్డ నా బిడ్డ అనడానికి ఏ సాక్ష్యము లేదుగా అంటూ ఉన్నాడు. భగవంతుడిచ్చిన సాక్ష్యం బాగా ఉంది, చూస్తే మీకే అర్థమవుతుంది, ఇంకా మీరు చూడలేదుగా అన్నారు చంద్రశేఖర్ గారు. బాబు ముమ్మూర్తుల తండ్రిలాగే ఉన్నట్టు తెలుస్తుంది. బాబు బ్లడ్ శాంపిల్స్ అన్నీ కూడా టెస్టులకు ఇచ్చారు. జీన్స్ ప్రకారం అన్నీ తెలుస్తాయి కాబట్టి ఇబ్బంది లేదు. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఏ విషయం నిర్ణయించుకుంటామని చెబుతున్నా కావేరి భర్త వైపు ఆశ్చర్యంగా చూశారు చంద్రశేఖర్ గారు. భార్య మీద అపనమ్మకం అంతేలే, ఆ భార్య ఏమైందో తెలియదు, చంపేయాలని కూడా అనుకున్నప్పుడు ఆమె కడుపులో బిడ్డ కోసం అంత ఆశ ఎందుకుంటుంది అనుకున్నారు చంద్రశేఖర్ గారు. ఇంటికొచ్చిన శ్రీనివాస్, శ్రీరాములు ఇద్దరు కూడా బాబును తీసుకెళ్లడానికి వాళ్ళు వస్తారు. ఈ వారంలో బాబు వాళ్ళ తండ్రి దగ్గరకు చేరిపోతాడు, వాళ్ళ ఆస్తులకు వారసుడవుతాడు అని చెప్పుకుంటూ ఉన్నారు. అలివేలు వినాలని వివరంగా బాబు ఏడుస్తూ ఉన్నాడు. సిస్టర్ ఎత్తుకుంది. అలివేలు దగ్గర ఎక్కువ ఉండనివ్వదు అని చెప్పాడు శ్రీనివాస్. జానకికి బాధగా ఉంది. అలివేలు ముఖం వైపు చూసి అలివేలు కూడా తల్లైతే అసలు ఈ బాధ నుండి తప్పించుకుంటుంది కదా అనిపించింది ఆమె. పావని అలివేలుని వదలడం లేదు, అలివేలుని అంటి పెట్టుకుని ఉంటుంది. జానకి ఎక్కువగా విశ్రాంతి తీసుకుంటూ గొంతుకు సంబంధించిన ఎక్సర్సైజ్లు చేసుకుంటూ తన పని తను చేసుకుంటూ ఉండడంతో ఎక్కువగా అలివేలు దగ్గరే ఉంటుంది. బాగుంది, తీసుకెళ్తారు అని తెలిసిన తర్వాత అలివేలుకు ఏదో బాధ కలిగింది. బాబు ఏడుస్తుంటే ఏమిటి అని ఎత్తుకునేది, అలా కూడా ఎత్తుకోవడం లేదు ఇప్పుడు. ఎందుకు? నువ్వు మీ వాళ్ళ దగ్గరకు వెళ్తావుగా, నా దగ్గర ఉండవుగా. ఇప్పుడు నిన్ను ప్రేమగా చూస్తే ఆ తర్వాత నాకేదో రకంగా ప్రేమ కలుగుతుంది, ఏం వద్దులేపో అని తన మనసును తానే సర్ది చెప్పుకొని పెద్దవాళ్ళు చెప్పినట్లు వింటుంది అలివేలు. పెద్దవాళ్ళందరికీ చక్కటి భోజన సదుపాయాలు చేస్తూ ఉన్నారు. జానకి కూడా సహాయం చేస్తూ ఉంది. పని మనిషి ఉండడం వల్ల ఇబ్బంది లేకుండా పనులన్నీ అవుతున్నాయి. సోములు అచ్చమ్మ కూతురు వంట విషయంలో బాగా సహాయం చేస్తున్నారు. జ్యోతి బాబుని ఎత్తుకొని నిద్రపుచ్చి మిగిలిన విషయాలు చూసుకుంటూ ఉంది. దేవరాణి గారికి వసుధమ్మ గారికి మాటలు చక్కగా సరిపోతున్నాయి. అలాగే భూషణం గారికి ఆదిశేషయ్య గారికి పేకాట మంచి మందులా పనిచేస్తుంది. టైంపాస్ అందరికీ బాగానే జరిగిపోతుంది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.